కార్తీక మాసంలో మూడిటిని అనుష్ఠించవలసింది అని చెప్పారు. ఒకటి, శివకేశవ అభేదమైనటువంటి పూజా కార్యక్రమాన్ని చెయ్యాలి. రెండు, దీపమునకు సంబంధించినటువంటి వైభవం. మూడవది నదీ స్నానం.
Hi viewers, welcome to Harikatha channel. ఈ వీడియోలో మనం కార్తీక మాసం విశిష్టత, Karthika Pournami, కార్తీక ఏకాదశి, కార్తీక సోమవారాల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే మన తెలుగు ప్రజల జీవితంలో అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో చేసే ప్రతి పనికి విశేష ఫలితం ఉంటుంది. హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారంగా దీన్ని దామోదర మాసం అని కూడా పిలుస్తారు. ఇది సాధారణంగా దీపావళి తర్వాత ప్రారంభమవుతుంది. శరద్ ఋతువు యొక్క చివరి భాగంలో ఉంటుంది. ఈ మాసం కృతికా నక్షత్రంతో సంబంధం కలిగింది. తమిళ్లో దీన్ని కార్తీక అని పిలుస్తారు. ఈ మాసంకి ఒక అద్భుతమైన ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇది శివుడికి ఇంకా మహావిష్ణువు ఇద్దరికీ ప్రియమైన మాసం. శివుడికి కార్తీక మాసం అత్యంత ప్రియమైన మాసం. ఈ సమయంలో రుద్రాభిషేకం, దీపధ్యానం, సోమవార వ్రతం చేసిన భక్తులకు అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. అదేవిధంగా మహావిష్ణువుకి కూడా ఈ మాసంలో దామోదర వ్రతం, తులసి పూజ, దీపారాధన, హరికీర్తనలు చేసిన భక్తులకు శ్రీమన్నారాయణుడి అనుగ్రహం ఉంటుంది. అందుకే మనం ఈ మాసాన్ని శివ విష్ణు మాయామాసం అని కూడా పిలుస్తాము. ఈ మాసంలో చేసిన ప్రతి పూజ రెండు దేవతలను కలిసి సంతోషంగా చేయడానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. దీనివల్ల ఆరోగ్యం, శాంతి, సంపద, మోక్ష మార్గం కూడా లభిస్తాయి. బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి శివలింగానికి పాలు, నీళ్లు, బెల్లం, నేతితోటి అభిషేకం చేయడం. శివార్చనకు బిల్వపత్రం చాలా శ్రేష్టం. అలానే శివుడికి అత్యంత ప్రియం కూడా. కాబట్టి బిల్వదళ అర్చన చేయడం. 108 సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం. అలానే ఉసిరి తులసి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించడం, ధ్యానం చేయడం మంచి ఫలాన్ని ఇస్తుంది. అన్నదానం, శివుడు, విష్ణువు ఆలయాలు దర్శించడం కార్తీక మాసంలో మహాపుణ్యం. ఒక మాసం వ్రతం మొత్తం జీవితాన్ని మార్చగలదు. ఇవి చేసిన వారికి శివపార్వతుల కృప లభిస్తుంది. ఈ మాసంలో ప్రతిరోజును అత్యంత పుణ్యమైన రోజుగా భావిస్తారు. అలానే సోమవారాలు అత్యంత ప్రత్యేకం. స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసస్య చైవ స్నానం దీపం ప్రధానచ సోమవార వ్రతం చేవ అనంతం ఫలప్రదం. అంటే కార్తీక మాసంలో ఉదయం స్నానం చేసి దీపధ్యానం, సోమవారం వ్రతం చేసిన భక్తులకి అనంత ఫలం లభిస్తుంది అని. పద్మ పురాణం ప్రకారం జన్మ జన్మాంతర కృత పాపం సోమవార వ్రతేన నాశ్యతి. అంటే మనకు తెలియకపోయినా పూర్వజన్మలో చేసిన పాపాలు కూడా ఈ వ్రతం వల్ల తొలగిపోతాయి అని. శివపురాణం ప్రకారం సోమవారేతు కర్తవ్యం వ్రతం భక్త్యా మహాత్మన శక్యం సకలం కార్యం భవతి శంభునాశ్రయత్. అంటే భక్తితో సోమవార వ్రతం చేస్తే సాధ్యం కాని పనులు కూడా శివ అనుగ్రహం వల్ల సాధ్యమవుతాయి అని. ఇప్పుడు మనం కార్తీక మాసంలో వచ్చే 4 విశిష్టమైన సోమవారాల గురించి తెలుసుకుందాం. పండితుల మాట ప్రకారం కార్తీక సోమవారాలు కేవలం పూజల కోసం మాత్రమే కాదు. మొదటి సోమవారం పాప పరిహారాల కోసం. శివపురాణం ప్రకారం ఈ వ్రతం చేస్తే జన్మజన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. రాజా హరిశ్చంద్ర కథలో ఈ వ్రతాన్ని చేసి తన రాజ్యంలో శాంతి, ధర్మం ఇంకా సమాధానాన్ని సాధించాడు. రెండవ సోమవారం ఆరోగ్యం, దీర్ఘాయువు కోసం. ఈ రోజు వ్రతం చేయడం వల్ల ఆరోగ్య బలం, మానసిక శాంతి కలుగుతాయి. దీర్ఘాయువు కోసం ఈ వ్రతం అత్యంత ఫలప్రదాయకమని పురాణాలు చెప్తాయి. రాజా విక్రమాదిత్య ఈ వ్రతాన్ని చేయడం వల్ల తన రాజ్యంలో సమృద్ధి పెరిగింది అని చెప్తారు. మూడవ సోమవారం ఈ రోజు వ్రతం చేయడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, కుటుంబ సంబంధాలు బలపడతాయి, స్నేహం ఇంకా ఐక్యత పెరుగుతుంది. నాలుగవ సోమవారం ఈ రోజు వ్రతం చేయడం వల్ల మనిషి జీవితంలో మోక్ష మార్గం ప్రారంభమవుతుందని, పాపాలు నశిస్తాయని, శాంతి కలుగుతుందని విశ్వాసం. శివపురాణం ప్రకారం ఈ సోమవారాల్లో వ్రతం చేయడం వల్ల శివయ్య కృప అమితంగా కలుగుతుంది. భక్తి శ్రద్ధతో శివారాధన చేసిన వారికి ఈ 4 సోమవారాల వ్రతం జీవితాన్నే మార్చేస్తుంది. ఇప్పుడు మనం శివకేశవ తత్వం గురించి తెలుసుకుందాం. పరమశివుడు నిర్గుణత్వ తత్వముకు ప్రతినిధి. ఆయనకు రూపం లేదు, వర్ణం లేదు, అన్ని గుణాలకు అతీతుడు. జన్మ మరణం లాంటి బంధాలకు అతీతుడైపోయి నిత్యమైన పరమ చైతన్యంగా నిలిచి ఉంటాడు. శివుణ్ణి చూసిన ప్రతి రూపం మనకు జ్ఞానం, త్యాగం, వైరాగ్యంని గుర్తు చేస్తుంది. ఆయన శరీరంలో భస్మం ధరించడం ద్వారా ఈ సృష్టిలో ఏదీ శాశ్వతం కాదు అని, మన శరీరం కూడా మనతో ఉండదు, అనంతంలో కలిసిపోతుందని భక్తులకు సందేశాన్ని ఇస్తాడు. త్రిశూలం ద్వారా సత్వ, రాజస, తమస గుణాలపై నియంత్రణ చెబుతాడు. విభూది ద్వారా ఈ ప్రపంచం అంతా భస్మమే అని గుర్తు చేస్తాడు. హరుడైపోయి బంధాలను, అహంకారాన్ని నాశనం చేస్తాడు. విష్ణువుది సగుణ రూపం. రాముడు, కృష్ణుడు, నారాయణుడిగా అందమైన రూపాలలో విష్ణువు భక్తులకు ప్రత్యక్షమవుతాడు. విష్ణువు జగత్తును సృష్టించి, పరిరక్షించి, ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి యుగంలోనూ అవతరించాడు. అధర్మం పెరిగితే ధర్మాన్ని స్థాపించడానికి మత్స్యావతారంగా, నరసింహ అవతారంగా, శ్రీరామచంద్రమూర్తిగా, శ్రీకృష్ణుడిగా అవతరించి లోకాన్ని కాపాడాడు. విష్ణువు సుదర్శన చక్రం అధర్మ నాశనంకి ప్రతీక. శంఖం ప్రపంచంలోనే ప్రథమ నాదమైన ఓంకి సంకేతం. పద్మం పవిత్రత ఇంకా ఆత్మ వికాసానికి ప్రతీక. గద శక్తి రక్షణకు చిహ్నం. భక్తి మార్గంలో విష్ణువు సులభమైన దైవం. నామస్మరణ, స్తోత్రాలు, శరణాగతి మార్గాలతో ఆయనని చేరగలము. ప్రేమ, భక్తి, విశ్వాసాల ద్వారా భక్తుల హృదయాలను గెలిచి ఆయన అనుగ్రహాన్ని ఇస్తాడు. శివుడు జ్ఞానం, త్యాగం, ఆత్మవేదన, మోక్ష మార్గంలో మనల్ని నడిపిస్తాడు. విష్ణువు భక్తి, ధర్మం, పరిరక్షణలో మనల్ని మార్గనిర్దేశిస్తాడు. ఇద్దరిది కూడా ఒకటే తత్వం. ఒకరిది సగుణ తత్వం, ఇంకొకరిది నిర్గుణ తత్వం. ఒక ప్రపంచంలో రెండు స్వరూపాలు.
రూపరహిత బ్రహ్మను శివుడిగా, రూపంతో అనుగ్రహించే మూర్తిగా నారాయణుడు. శివుణ్ణి విష్ణువుని కలిసి ఆరాధన చేయడం వల్ల మనకి జ్ఞానం, భక్తి సమానంగా వికసిస్తాయి. మోక్షం మరియు కుటుంబ సౌభాగ్యం కలుగుతుంది. రెండు వరములను కలిగి భక్తుడు ఇహపర సౌభాగ్యమును పొందగలడు. హరివర హరిహర ఐక్యము అనే తత్వమే ఇది. ఇద్దరి దైవముల నామాలు కలిగిన యమకృత శివకేశవ స్తోత్రం, శివమంగళ శ్లోకములు అయిన ఓం నమ స్వరూపాయ మంగళ, విష్ణు స్తోత్రమైన శాంతాకారం భుజగశయనం. నిత్యం జపం కోసం ఓం నమ శివాయ, ఓం నమో వాసుదేవాయ. కార్తీక మాసంలో చేసే స్నానం ఒక దివ్యమైన స్నానం. భక్తి, పుణ్యం, ఆరోగ్యం అన్నీ కలిసి ఇస్తుంది. ఈ స్నానాన్ని సూర్యోదయంకి ముందు చేస్తే అత్యంత ప్రత్యేకం. కార్తీక మాస స్నానాలు కేవలం శరీరాన్ని మాత్రమే కాదు, మన మనసుని కూడా శుద్ధి చేసి జ్ఞానం, భక్తి, శాంతిని కలిగిస్తాయి. పురాణాల ప్రకారం నదిలో చేసిన స్నానం జన్మ జన్మాల పాపాలను తొలగిస్తుంది. ఈ సమయంలో గంగా, గోదావరి, కృష్ణా వంటి నదులలో అనేక సంఖ్యలో భక్తులు స్నానాలను చేస్తూ ఉంటారు. నదీ స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లో స్నానం చేసే సమయంలో ఓం నమ శివాయ లేదా విష్ణు సహస్రనామాలను చదివినా పుణ్యం తగ్గదు అని భాగవతంలో చెప్పబడింది. కార్తీక మాసంలో దీపం వెలిగించడం చాలా పవిత్రం. దీపం అంటే అంధకారాన్ని తొలగించి మనసులో జ్ఞానజ్యోతిని వెలిగించడమే. ఈ మాసంలో తులసి చెట్టు దగ్గర లేదా ఇంటి గుమ్మం ముందు దీపం వెలిగించి ధ్యానం చేస్తే పాపాలన్నీ తొలగిపోయి భక్తి, శాంతి పెరుగుతాయని ఒక నమ్మకం. దీపజ్యోతికి శివ విష్ణువులు కలిసిన తత్వం అని అర్థం. కాబట్టి దీపం ముందు మంత్రాలు జపం చేసిన ఓం నమ శివాయ లేదా ఓం నమో నారాయణ అనే ధ్యానంలో ఉంటే మన ఆత్మ ప్రసన్నమవుతుంది అని అర్థం. తులసి దామోదర కళ్యాణం. కార్తీక మాసంలో Tulasi Vivaham జరుగుతుంది. తులసి అంటే విష్ణుప్రియ. ఈ వివాహం జరిపించిన ఇంట్లో సౌఖ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. ఈ వివాహం శివుడు ఇంకా విష్ణువు ఐక్యంతో జరుగుతుంది. ఇది భక్తి, ధర్మం, ఐశ్వర్యం అన్నీ కలిగి దుర్లభమైన ఫలాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో తులసి బిల్వపత్రాలు చాలా ప్రత్యేకం. వాటి వలనే భక్తి, పుణ్యఫలం, మోక్ష మార్గం కలుగుతాయని విశ్వాసం. బిల్వపత్రాలు మనకి శివ త్రినేత్రం లాగా ఉంటాయి. సత్వ, రాజ, తమ గుణాలను సమంగా చేసి పాపాలను తగ్గిస్తాయి. తులసి విష్ణుశక్తి, ధర్మం మరియు ఆరోగ్యంకి ప్రతీక. జీవానికి సౌఖ్యం కలిగిస్తుంది. ఈ రెండు పత్రాలను కార్తీక మాసంలో పెట్టడం వల్ల మనకు భక్తి జ్యోతి, శుద్ధి, పుణ్యఫలం దక్కుతాయని పురాణాలు చెబుతున్నాయి.
Vanabhojanalu ఒక పవిత్రమైన ఆచారం. అది కార్తీక మాసంలో జరిగే ఒక దివ్య సాంప్రదాయం. వనభోజనం అంటే వనంలో ప్రకృతి మధ్య కుటుంబం, స్నేహితులతో కలిసి భక్తితో భోజనం చేయడం. ఇది ప్రకృతి ఆరాధన, కుటుంబ మిలీనం, ఇంకా భగవత్ స్మరణం. స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసే వనం గత్వా తులసి బిల్వ సమీపే భోజనం కుర్యాత్ సర్వపాప వినాశనం. అంటే కార్తీక మాసంలో వనంకి వెళ్ళి తులసి, ఉసిరి, బిల్వ వృక్షాల దగ్గర భోజనం చేయడం వల్ల జన్మ జన్మాల పాపాలని తగ్గించుకోవచ్చు అని అర్థం. పద్మపురాణంలో ఒక సందర్భంగా శ్రీకృష్ణ పాండవుల వనభోజనం గురించి వివరించారు. పాండవులు వనవాసంలో ఉన్నారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారిని చూడడానికి వస్తారు. ఆ అరణ్యంలో తులసి, ఉసిరి చెట్లు చుట్టూ భోజనంని ఏర్పాటు చేసి ప్రేమగా కృష్ణుడితో కలిసి భోజనం చేశారు. భీముడు ఆ సమయంలో అంటాడు, స్వామి, మనం ఈ అరణ్యంలో సాధారణమైన ఆహారంతో భోజనం చేస్తున్నాం, కానీ ఇది దైవ భోజనంలా అనిపిస్తోంది కదా అని. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ అంటాడు, భీమా, భోజనంకి రుచి అంటే వంటకాలు కాదు, ఆ భోజనంలో ప్రేమ, భక్తి ఉంటే ఆ అన్నం అమృతమవుతుంది అని. పాండవులు శ్రీకృష్ణునితో కలిసి తులసి చెట్టు చుట్టూ భోజనం చేసిన రోజే అదే వనభోజనాల పరంపర అని పురాణాలు చెబుతున్నాయి. మనం వనంలో భోజనం చేస్తే అది దేవతల మధ్య భోజనం చేసినట్లే. ఆ సమయంలో మన హృదయం భక్తితో నిండిపోతుంది. Karthika Pournami ఈ రాత్రి ఒక సామాన్యమైన పౌర్ణమి కాదు. దేవలోకంలో కూడా ప్రత్యేకంగా ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసం అనేది శివ విష్ణువు మధ్య మిలీనాన్ని సూచిస్తుంది. ఈ మాసంలో పౌర్ణమి రాత్రి వస్తే ఆ వేళలో చంద్రుడి నుండి వచ్చే కాంతి ఎంతో పవిత్రమైన శక్తిని కలిగిస్తుంది. కార్తీక పౌర్ణమి రాత్రే య దీపం ప్రజ్వలయాత్ శుద్ధి న తస్య పునర్వృద్ధి బ్రహ్మలోకం స గచ్చతి. దాని అర్థం ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి భక్తితో దీపం వెలిగించిన వాడు పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందుతాడు. అతను బ్రహ్మలోకం అంటే మోక్ష స్థానంలో కలుస్తాడు. ఒక దీపం ఒక హృదయ ప్రకాశం. 365 దీపాలు సంవత్సరం అంతా మనసులో ప్రకాశం. దీపజ్యోతిలో పంచభూతాలు ఉంటాయి. అవి ఒత్తు పృథ్వీతత్వం, నెయ్యి జలతత్వం, దీపంని వెలిగించడం వాయుతత్వం, జ్యోతి అగ్నితత్వం, దీప ఊహ ఆకాశతత్వం. కార్తీక మాసం అంటే త్రివేణి తత్వం. ఏకాదశి మనశ్శుద్ధి, పౌర్ణమి ఆత్మశుద్ధి, కార్తీక సోమవారాలు శరీర శుద్ధి. బాడీ, మైండ్, సోల్ ఈ మూడు శుద్ధి అయినప్పుడే మనలో దైవం ప్రకాశం అవుతుంది. ఇది కార్తీక మాసం విశిష్టత. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.